హలో ఫ్రెండ్స్, నమస్తే. అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. జీవితంలో ఎప్పుడైనా ఒక క్షణం ఆగి మన జర్నీ ఎంతవరకు జరిగింది, ఇంకెంత ప్రయాణం చేస్తాం ఆలోచించుకున్నారు. బహుశా చాలామందికి దానికి తీరిక ఉండదు. దానికి పట్టే టైం 10 నిమిషాలు, మీకు పెద్ద ఎక్కువ టైం పట్టదు. కానీ it gives a strength, it boosts your energies. మామూలుగా కాదు. ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే చాలా కష్టం వచ్చినప్పుడు కానీ, చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు కానీ ఒక్కసారి మీ జీవిత ప్రయాణాన్ని ఆలోచించుకోండి. ఎక్కడో ఓ మూల పల్లెటూరులో ఓ చిన్న స్కూల్లో చదువుకుని ఉంటారు. హైదరాబాద్ లేదా ఇంకొక చోటకి మైగ్రేట్ అయి ఉంటారు. మీరు మైగ్రేషన్కి, మీరు అక్కడికి మైగ్రేట్ అవ్వడానికి maybe you are at 20 years, you are at 30 years or you are at 40 years. Me age ఎంత అనేది నాకు తెలియదు, కానీ even you are at 60 years, it's not the age, the journey you made. మీ ప్రయాణము అదేదో జస్ట్ సాఫీగా జరిగిపోయిన ప్రయాణం కాదు అది. దాంట్లో చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీరు దాటిన చెరువులు, కాలువలు, నదులు చాలా ఉన్నాయి. మీరు ఎక్కిన పర్వతాలు ఉన్నాయి, దాటి వచ్చిన లోయలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బహుశా ప్రతి, అంటే నా ఏజ్ మేరకు నేను చెప్తున్నాను, ఆ తర్వాత ఇది కూడా బహుశా ప్రతి వాళ్ళు 1000, 2000, 4000, 5000 జీతంతో మొదలెట్టుంటారు. నేనైతే నాకు తెలిసిన మొదటి జీతం 150 రూపాయలు. 150 రూపాయలతో జీవితం మొదలెట్టినప్పుడు, ఆర్ ఒక 1000 రూపాయలతో, 1500లతో జీవితం మొదలెట్టినప్పుడు మీరు ఈరోజు మీరున్న స్థాయికి మీరు చేరుకుంటారని మీరు ఆలోచించుంటారా? ఎప్పుడూ ఆలోచించుంటారు. Even in your wild guess, at least 90% of the people ఖచ్చితంగా ఊహించుండరు మేము ఈ స్థాయి వరకు ప్రయాణించాము అని. చూడండి, ఎక్కడో పల్లెటూరులో పుట్టాడు, వేరెక్కడో హై స్కూల్లో చదువుతారు, ఇంకొక చోట ఎక్కడో కాలేజీలో చదువుతారు, ఇంకొక చోట ఎక్కడో ఉద్యోగానికి వచ్చారు. ఈ ప్రయాణాలన్నింటిలోనూ మీ దగ్గర వాళ్ళకి దూరం అవడము, అసలు తెలియని వాళ్ళకి దగ్గర అవడము, ఆ దగ్గర సంబంధాలు, వాళ్ళు ఇచ్చిన సపోర్టు, తద్వారా ముందుకు రావడము, ఇవన్నీ మీకు ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే మీరు ఎంత ప్రయాణం చేశారు, ఎంత కష్టపడి ప్రయాణం చేశారో అర్థమవుతుంది. అంత కష్టపడి ఎంత దూరం వచ్చిన వాళ్ళు మరికొంత దూరం వెళ్ళామా, హాయిగా వెళ్ళగలుగుతాం.
ఒక పుస్తకంలో ఒక చిన్న ఇది చెప్తారు ప్రయాణం గురించి. అదేమిటంటే, మీరు అంటే it is a midnight అనుకోండి, మీ కారులో లైట్, మీ బండిలో ఉన్నది కారు మీద, కార్ లైట్ అయితే మేబీ ఒక 100 మీటర్స్ 150 మీటర్స్ కనపడుతుంది, బండిది అయితే 40-50 మీటర్లు కనపడుతుంది. మీరు చిట్ట చీకటిలో వెళుతూ ఉంటారు. వెళుతూ ఉన్నప్పుడు మీకు కనపడే దూరం ఎప్పుడూ 50 మీటర్లు 150 మీటర్లు మాత్రమే. కానీ ఒక 2 గంటలు జరిగేసరికి, ఒక 2 గంటల కాలం గడిచేసరికి మీ ప్రయాణం ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేస్తుంది. మీరు గమ్యానికి చేరుకుంటారు. మీకు మొత్తం 200 మీటర్లుగా మీరు ప్రయాణం చేయాల్సిన 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు కనపడిందా? కనపడలేదు. కానీ మీ ప్రయాణం అయిపోయింది. సో మీకు ఎప్పుడూ కనపడేది ఆ 50-100 కిలోమీటర్లు, 100 మీటర్లు మాత్రమే. జీవితం కూడా అంతే. మనం చూసినప్పుడు మనకు చాలా కొంచెమే కనపడుతుంది. అది ఎంత కొంచెము అంటే అరే ఇంతేనా అని. కానీ ఆ ఇంత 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 మిమ్మల్ని మొత్తం జర్నీ పూర్తి చేస్తుంది. That's what the life is. అందుకంటున్నా, మీరు ఎప్పుడన్నా మనం ఎక్కడ మొదలెట్టాం ప్రయాణం, ఏ ఆఫీస్లో ఆర్ ఏ సొంత వ్యాపారమో మనం మొదలెట్టాము, ఈరోజు ఏ స్థాయికి ఉన్నాము. నాకు తెలిసి చాలామంది చాలా ఎక్కువ అడుగులు వేసుంటారు, చాలా ఎక్కువ ఎత్తుకు ఎదుగుంటారు. ఓకే, ఈరోజు ఆఫీస్లో ఒక కష్టం రావచ్చు, ఇంట్లో ఒక కష్టం రావచ్చు, కొడుకుతోటో కూతురుతోటో భార్యతోటో తమ్ముడితోటో తండ్రితోటో ఒక కష్టం రావచ్చు, సహజం. ఈ కష్టాలు చాలా ప్రతి వాళ్ళకి ఉంటాయి, ఎవరికి ఎక్సెప్షన్స్ ఏం లేవు. చెప్పేవాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకోలేని వాళ్ళు దాచుకుంటారు. చాలామంది దాచుకునే ఉంటారు. ఎందుకంటే మన కష్టం చెప్తే మన ఇంట్లో వాళ్ళని చులకన చేస్తారని, మన చులకన చేస్తారని కాదు. ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్పాను, నా బంధువు ఎవరి గురించి చెప్పాను, ఆ బంధువు కనపడ్డప్పుడులా అతన్ని అంత చిన్న చూపు చూస్తారు, అందుకని చెప్పరు. ఆ బంధువు ఈ కొడుకు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, తండ్రి ఎవరైనా కావచ్చు. సో సహజంగా ఏమిటంటే ఇటువంటి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలో ఉంటాయి, ప్రతి వాళ్ళ కష్టాలు ఉంటాయి. నాకు తెలిసిన మిత్రులు చాలామంది ఉన్నారు. ఒక మిత్రుడికైతే ఆయన ఇల్లు కదలలేని పరిస్థితి, కానీ ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారు, బయటకు వెళ్తారు. ఎక్కువ టైం ఇంటి మీదే దృష్టి ఉంటుంది, కానీ ఉద్యోగం చేస్తాడు. ఇంకొక మిత్రుడు ఉంటాడు, ఆయనకి వాళ్ళ కుటుంబంలో ఒకరి అనారోగ్య సమస్య, వాళ్ళు కదలలేరు. ఎవరో ఒకరు వాళ్ళు చేస్తూనే ఉంటారు.
వాళ్ళని అటెండ్ అవుతూనే ఉండాలి. వాళ్ళని ఎవరు ఒకరు అటెండ్ అవుతూ ఉంటారు, ఎవరు లేకపోతే వేరే అరేంజ్ చేసుకుంటారు, వెళ్తూ ఉంటారు. అంటే ఇవి ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళ జీవితంలో ఉండే సమస్యలు. మనం ఇప్పటివరకు ఒక 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు మీ ఏజ్ని బట్టి మీ దీన్ని బట్టి మీరు జర్నీ చేశారు కదా. ఈ జర్నీని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎంత దూరం వచ్చారు? 40 ఏళ్ళ జీవితం ముందుకు వచ్చారు, 50 ఏళ్ళ జీవితం ముందుకు వచ్చారు, 60 ఏళ్ళ జీవితం ముందుకు వచ్చారు. 60 ఏళ్ళ జీవితం ముందుకు వచ్చిన వాళ్ళు 10 ఏళ్ళు 15 ఏళ్ళ జీవితం ముందుకు వెళ్ళారు, వెళ్ళగలరు. ఎక్కడ వస్తుందంటే ఏదో మా అబ్బాయికి పెళ్లి కాలేదు, లేదా మా అబ్బాయికి ఉద్యోగం లేదు, లేదా మా పిల్లలకి మా అమ్మాయికి పెళ్లి కాలేదు, లేదా మా అమ్మాయికి పిల్లలు లేరు, లేదా మా అమ్మాయికి అత్తగారు ఇది, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అన్ని సమస్యలే, ప్రతిదీ సమస్యే. అధిగమించే వరకే సమస్య ఏదైనా సరే ఒకసారి అధిగమిస్తే it's an experience. ప్రతి సమస్య ఒక అనుభవమే. ఆ అనుభవాన్ని నుంచి మన పాఠాలు నేర్చుకుంటామా, వెనక్కి వెళ్ళిపోతామా, అది మన ఇష్టం. కాలువ దాటాలి, కాలువ దాటితే పొలానికి వెళ్తాం, పొలానికి వెళ్తే ఫలసాయం వస్తుంది. కాలువ దాటడానికి భయపడితే పొలము లేదు, ఫలసాయము లేదు, అంతే. అంటే కొంచెం ఆత్మవిశ్వాసానికి తక్కువ, కొంచెం విశ్వాసానికి ఎక్కువ. ఈ మధ్యలో కొట్టుమిట్టాడకండి. తక్కువైన ఆత్మవిశ్వాసం నుంచి కొంచెం విశ్వాసం పెంచుకోండి. మీరు ఏ సమస్య నుంచైనా బయటపడిపోతారు. ఒక క్షణం ఆలోచించండి, just 1 minute. That 1 minute will change you entire life. మిమ్మల్ని మారుస్తుంది, మీ జీవితాన్ని మారుస్తుంది. చూసుకోండి, మీరు గతంలో మీరు చేసుకున్న నిర్ణయాలు చూసుకోండి. ఎవరు ఎగ్జాంపుల్ అక్కర్లేదు, ఎవరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా. మీరు మీ జీవితంలో ఇంతకుముందు మీరు అధిగమించిన సమస్యలు ఏమున్నాయో చూసుకోండి. బహుశా కొన్నాళ్ళు ఉద్యోగం ఉండదు, కొన్నాళ్ళు భార్యతో గొడవలు అయి ఉంటాయి, కొన్నాళ్ళు తండ్రితో గొడవలు అయి ఉంటాయి, కొన్నాళ్ళు అసలు మీ ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇవన్నీ మీకు వస్తాయి. కొన్నాళ్ళు కొన్ని సందర్భాల్లో మీరు ఎక్కడో చేసిన పొరపాటో తప్పో మిమ్మల్ని అంటాడుతూ ఉంటుంది. ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకొని ఆ సమస్య నుంచి ఎలా బయటపడ్డారో ఆలోచించండి. అప్పుడు ఇది ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ఏ సమస్య అయినా సరే అసలు సమస్య అనిపించదు. You just come out like anything, be happy. And this is what it is, the life. The life will coach you everything. మనకి జీవితంలో జీవితానికి మించిన కోచింగ్ ఎవరు లేరు. Nobody else. You can come out. Think about it, think about your life. Nobody else. మీకు ఎవ్వరు అక్కర్లా. మీ జీవితంలో మీరు ఎన్ని కష్టపడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కష్టాలు అధిగమించారు ఆలోచించుకోండి. You can come out successfully with colours.